ఎందుకు కారణం ఏంటి కరెక్ట్ గారు ఈ అమ్మాయిని కూడా రీహాబిలిటేట్ చేయండి ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి నీకేం నీకేమోస్తున్నా గవర్నమెంట్ పరంగా పెన్షన్ రావట్లేదండి యాభై ఎనిమిది కూడా కాదు మీరు పనిచేయండి ఇది లాభం లేదు షాప్ ఎట్లా చేయగలుగుతారో ఒకసారి పెట్టి పర్మనెంట్ షాప్ పెట్టించి వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేస్తారు అవసరం అయితే పెన్షన్ ఉంటే వాళ్ళు ఆయనకు అంటారు రెండు చూసి ఆయన కూడా పచ్చవా లేడు పని చేయలేదు ఒకసారి కలెక్టర్ గారు చూసి అన్ని సార్ట్అట్ చేస్తారు ధైర్యం చంద్రబాబుని చచ్చేడిప్పుడు